somireddy ప్రమాణం చేస్తే రాజీనామా చేస్తా. తనపై పోలీసులు పెట్టిన కేసులు వాస్తవంగా జరిగినవని mlc somireddy Chandramohan Reddy కాణిపాకం సహా ఏ దేవాలయంలో ప్రమాణం చేసినా తాను MLA పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నానని YCP ఆ జిల్లా అధ్యక్షుడు సర్వేపల్లి mla kakani govardhan reddy సవాల్ విసిరారు. జిల్లా YCP కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనపై పోలీసులు పెట్టిన కేసులు యథార్థంగా జరిగిన సంఘటనలని ఏ దేవాలయంలోనైనా somireddy ప్రమాణం చేయాలన్నారు. somireddyకి బినామీ పవర్ ప్లాంట్లు ఉన్నాయని నేను ఏ దేవాలయంలో అయినా ప్రమాణం చేస్తా. ఎమ్మెల్సీ పదవికి somireddy Chandramohan Reddy రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు. రాజకీయాలు అక్రమంగా సంపాదించలేదని, తాను ఆర్థికంగా దెబ్బతినిపోయానని somireddy చెబుతున్నారని, ఆయన పేరును 1, ఆయన కుమారుడు పేరున 9, ఆయన భార్య పేరున 3 వెరసి మొత్తం 13 పవర్ ప్లాంట్లు ఉన్నాయని వివరించారు. రానున్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో YCP అభ్యర్థి అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తారని కాకాని ధీమా వ్యక్తం చేశారు. YCP నుండి గెలిచి tdp శిబిరాల్లో ఉన్న స్థానిక సంస్థల ప్రతినిధుల ఆత్మ ప్రబోధానుసారం YCP అభ్యర్థికి ఓటేస్తారన్నారు.